హాయ్, హలో, నమస్తే, welcome to on TV. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రణరంగంగా మారబోతున్నాయి. 11వ తారీఖు ఎలక్షన్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ దాదాపుగా 58 మంది లిస్టు రావడం జరిగింది. అందులో స్వతంత్ర అభ్యర్థులు 26 మంది దాదాపుగా వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. 26 మందిలో కూడా చాలామంది వివిధ సమస్యలతో, అంటే వివిధ అనేక రకాల విషయాలతోటి ముందుకొచ్చి బరిలో దిగామని చెప్తున్నారు. మన ముందు బాలకిషన్ అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు రాబోతున్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అన్న, మీ పూర్తి పేరు ఏంది? మీరు ఏ పార్టీ నుంచి అయినా పోటీ పడ్డారా లేకపోతే స్వతంత్రం నుంచా?
నా పేరు బేరా బాలకిషన్. నేను గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్ను. మరి మా ఆలోచన అంతా ఒకటే. మాకు గత 5 నెలల క్రితం ఏప్రిల్ 14 నాడు, గత ఏప్రిల్ 14 నాడు జీవో నెంబర్ 99 అనేది మరి పెట్టి మరి 58, 59 కులాలను 3 గ్రూపులుగా విభజించినారు. దీంట్లో 3 గ్రూపులలో 58 కులాలకు పూర్తిగా అన్యాయం చేసే పద్ధతిలో జీవో నెంబర్ 99 ఉన్నది. దానివల్ల మా 58 ఉపకులాలకు, ముఖ్యంగా మా మాల సామాజిక వర్గానికి పూర్తిగా అన్యాయం జరిగింది. ఇందులో ఒక ఆరోపణ ఏముందంటే, గతంలో మేమంతా కూడా మౌనంగా ఉన్నాం కాబట్టి అందరి దృష్టి కూడా మా మీద ఉండి ఏదో మాలోలు దోసుక తినరు, దోసుక తినరు. ఇది పూర్తిగా తప్పిది. మరి షమీమ్ అఖ్తర్ రిపోర్టర్, షమీమ్ అఖ్తర్ అనేది ఒకటి కమిషన్ వేసినారు ఈ ముఖ్యమంత్రి గారు. షమీమ్ అఖ్తర్ రిపోర్టు ఏమిచ్చిందో కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టలేదు. అసెంబ్లీలో ఎవరికి కూడా ఎమ్మెల్యేలకు ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకులకు ఇవ్వలేదు. ఆఖరుకు మా పెద్ద నాయకుడు ఉండే మా వివేక్ గారు అడిగితే కూడా ఇవ్వలేదు. అంటే ఆగ మేఘాల మీద ఎస్సీలను ఇక అదిగో తోక అంటే అదిగో పూలు అనే పద్ధతిలో మరి రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించకుండా, అవగాహన లేకుండా, అనుభవం లేకుండా మరి ఎస్సీలను వర్గీకరణ జరిగేటప్పుడు అందరికీ న్యాయం జరగాలి. 59 కులాలకు న్యాయం జరిగే పద్ధతిలో చేస్తే మేము కూడా సంతోషపడేవాళ్ళం.
న్యాయం జరగకనే ఎస్సీ మందకృష్ణ మాదిగన్న దీర్ఘకాలిక పోరాటం చేయడం జరిగింది.
ఎస్ ఎస్ ఎస్
దీర్ఘకాలిక పోరాటంలోనే ఎస్సీలు అందరూ సమబుద్ధిగా సమానత్వం కూడి ఉండాలనే నేపథ్యంతో వర్గీకరణ జరిగింది కదా.
వర్గీకరణ జరిగిన దాంట్లో పూర్తిగా మాకు అన్యాయం జరిగిందనే చెప్తా ఉన్నాం. జీవో నెంబర్ 99ను చదవండి ఒకసారి. మాల కులస్తులకు 5% రిజర్వేషన్ ఇచ్చినారు, మూడు గ్రూపులుగా విభజించినారు. నేను ఏమంటున్నామంటే మరి ఇంకా కూడా అత్యంత వెనుకబడినటువంటి తెలంగాణ ప్రాంతంలో అత్యంత వెనుకబడినటువంటి మా మాలలకు న్యాయం జరగాలనే ఆలోచనతో మేమందరం కూడా పోరాటం చేస్తున్నాం. మరి ఈ 3 గ్రూపులుగా విభజించిన తర్వాత పూర్తిగా అన్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవగాహన లేకుండా మరి అనేక సార్లు మేము మెమోరాండాలు ఇచ్చినా కానీ పరిశీలించకుండా వన్ సైడ్గా చేసినారు. మేము ఏమంటున్నామంటే నువ్వు తండ్రి పోర్షన్ ఉన్నావు రేవంత్ రెడ్డి గారు, 59 కులాలు కూడా న్యాయం చేసే పద్ధతిలో చేయాలి కానీ అదిగో తోక అదిగో పూలు అనే పద్ధతిలో చేస్తే అందరూ కూడా అన్యాయం జరుగుతూ ఉన్నది. అందుకే ఇలా తెలంగాణ రాష్ట్రంలో మా మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అందరం కూడా నామినేషన్లు వేసినాం.
కేవలం మాలల కోసమే పోటీ చేసినట్టుగా జూబ్లీ హిల్స్లో కనబడతా ఉన్నది. అంటే జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలకు మేలు జరగాల, కేవలం మాలలకే న్యాయం జరగాల?
నేనేమంటా ఉన్నానంటే ఇప్పటిదాకా ఒక మిత్రుడు చెప్పినాడు, అయ్యో నిజంగా మీకు మీరంతా కూడా ఏదో చేసినారు కానీ అదే చెప్తా ఉన్నాం. జూబ్లీ ఎన్నికల్లో వేదికగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసే విధంగా జీవో నంబర్ 99 వర్గీకరణ చట్టం ద్వారా జరిగిన అన్యాయం మీద ఇవాళ మేమందరం కూడా నామినేషన్లు వేసినాం. ఈ ప్రభుత్వం నిరసన తెలుపుతా ఉన్నాం. మేము అనేక మంది కూడా బీజేపీ నాయకులకు చెప్పినాం ఈ 2-3 నెలల కింద, మరి కాంగ్రెస్ నాయకులకు చెప్పినాం, మరి అదేవిధంగా ఎంఐఎం నాయకులకు చెప్పినాం, అదేవిధంగా మరి టీఆర్ఎస్ నాయకులకు చెప్పినాం, అందరు కూడా చెప్పినాం. అరే నిజంగా కూడా అన్యాయం జరిగింది. మేమేమంటా ఉన్నామంటే వాళ్ళు కూడా చెప్తే కూడా మాకు ఏం చెప్పారు, అయ్యా ఎస్సీ వర్గీకరణ చట్టం ఏదైతే ఉందో దాని సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టమను, మేము కూడా మద్దతు ఇస్తామని చెప్పి అనేక సిపిఎం పార్టీ లాంటి వాళ్ళు కూడా మాకు చెప్పారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఎస్సీ వర్గీకరణ వల్ల జరిగిన అన్యాయాన్ని వర్గీకరణ చట్టాన్ని సవరించి అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఇది ఆమోదిస్తేనే మరి అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ మరి అన్యాయంగా అందరినీ కూడా ఆగం చేసే పద్ధతిలో ముఖ్యమంత్రి గారు చేస్తారు. దీనికి పూర్తిగా వ్యతిరేకంగా
అంటే పునర్సమీక్షించడము సాధ్యపడుతుందా అసలు?
తప్పకుండా అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడానికి వీలుంటుంది. సుప్రీంకోర్టు కూడా చెప్పింది మీకు
ఒకసారి చట్టం అయిపోయిన తర్వాత, ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత రిజర్వేషన్స్ అందుకుంటున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఎట్లా చూడాలి?
తప్పకుండా న్యాయం జరిగే విధంగా సుప్రీంకోర్టు కూడా ఇలా జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే దీని మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ మా దగ్గరికి సుప్రీంకోర్టు రావచ్చు అని చెప్పి ఇచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సవరణ చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 నుంచి 40 లక్షల మంది ఉన్నటువంటి మాలలకు న్యాయం చేయాలి. ముఖ్యంగా మా మాల విద్యార్థులంతా ఇలా ఎంబీబీఎస్లో కానీ, మరి డెంటల్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, లా సెట్లో కానీ, మరి అన్నింటిలో కూడా పూర్తిగా అన్యాయం జరిగే విధంగా ఇలా సీట్లు రాని పరిస్థితి ఉందండి. 22వ రోస్టర్ విధించారు మాకు. 22వ రోస్టర్ అంటే అది కూడా ఉమెన్ అంటే మాకు 41 రోస్టర్ విధించారు. అంటే ఉద్యోగాల్లో 100 రోస్టర్లు ఉంటాయి. దాంట్లో మా ఎస్సీలలో మరి మా గ్రూప్ 3కి 22 రోస్టర్ అంటే అది మహిళకి ఇచ్చారు, 41 మెన్కి ఇచ్చారు. కాబట్టి ఒక ఉద్యోగం కూడా రాదు మాకు.
మరొక పక్క బీసీ సామాజిక వర్గం అంతా వాళ్ళకు అన్యాయం జరిగిందని వాళ్ళు ఒక పక్క పోరాటం చేస్తున్నారు, ఒక పక్క రెడ్డి వాళ్ళకు మేము కూడా పేదలు ఉన్నామని పోరాటం చేస్తున్నారు. ఇట్లా కుల మత ప్రాధికరణ ఎలక్షన్స్ ఈ ప్రజాస్వామ్యంలో వర్ధిల్లుతాయా అని అంటే ఏం చెప్తారు?
నేనేమంటున్నా అంటే పెద్దలు ముఖ్యమంత్రి గారు మీకు అవగాహన లేకుండా చేస్తున్నారు కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్రం అంతా అయోమయంగా ఉన్నది. మరి నేను అందరూ కూడా మరి మంచి పని చేసినటువంటి దళిత బంధు ఇచ్చినటువంటి నాయకుని కూడా ఓడగొట్టి నిన్ను గెలిపించినాం. నువ్వు అంబేద్కర్ అభయహస్తం ఇస్తా ఉన్నావు. ఏ అంబేద్కర్ అభయహస్తం లేదు, ఏం లేదు. ఖాళీ చేతులతోని రోజుకో డ్రామా చేసి ప్రజలను మభ్య పెడుతున్నావు. నిన్న మొన్న దాకా నీ మీద ప్రేమ ఉండే మాకు. రేవంత్ రెడ్డి గారు మీరు చేసే విధానాలు, మీరు చేసే అనుభవ రాహిత్యం వల్ల ఇలా టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల మధ్యలో చిచ్చులు పెట్టి అన్ని కులాల మధ్యలో ఇబ్బందులు చేసి నువ్వు పాలన చేస్తున్నావు. కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూర్తిగా చిత్తు చిత్తుగా మేము మాల సంఘాలుగా, మాల విద్యార్థులుగా, మాల ఉద్యోగస్తులుగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఓడగొడతామని చెప్పి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షునిగా బేరా బాలకృష్ణగా ప్రజానికాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరంతా కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మీకేం గుర్తొచ్చింది?
మాకు సీసీ కెమెరా గుర్తొచ్చింది.
సీసీ కెమెరా ద్వారా క్షుణ్ణంగా అన్ని కూడా పరిశీలించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఎండగట్టడానికి మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మిగతా వాళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలని చెప్పి మేము పోటీ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు జర హోషులకు రండి. ఈ పదవి శాశ్వతం కాదండి. కాంగ్రెస్కు అనాదిగా ఉన్న మాలలందరినీ దూరం చేసుకున్నాను. ఇక అది నీ పని అయిపోయింది. నీ వల్ల కాంగ్రెస్ పార్టీ కూడా భూస్థాపితమయ్యే రోజులు దగ్గరకు వచ్చినాయి. మరి తప్పకుండా మాలలు ఉద్యమం చేస్తారు, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతారు, తప్పకుండా మరి వర్గీకరణ చట్టాన్ని సవరించేదాకా, అసెంబ్లీలో ప్రవేశపెట్టేదాకా బిల్లును మేమంతా కూడా పోరాడతామని చెప్పి ప్రజలంతా కూడా మద్దతు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాల.
రైట్, మొత్తానికి మూడో కన్ను నేత్రమైనటువంటి సీసీ కెమెరా ద్వారా మేమంతా పరిశీలిస్తున్నాం. ముఖ్యంగా మాలలకు అన్యాయం జరిగింది. సో దీన్ని పునర్సమీక్షించి చట్టాన్ని మళ్ళీ సమీక్షించి రూపొందించబడితేనే మాలలకు న్యాయం జరుగుతుందన్న నేపథ్యంలోనే నేను ఈ రణరంగంలోకి దిగాననే బాలకిషన్ గారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అన్ని వర్గ మత ప్రాంతంలో అయినటువంటి జూబ్లీహిల్స్ ప్రాంతము మరి ఏ నాయకుని ఎన్నుకుంటుందో త్వరలో చూడాల్సి ఉంది. ఇది ఇవాల్టి బాలకిషన్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. మరొక క్యాండిడేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.